విష్ణుగ్రంథి విభేదిని, బొడ్డుకు పైభాగమున గల విష్ణుగ్రంథిముడిని ఛేదించినది. ఆజ్ఞాచక్రాంతరాళస్థ, కనుబొమ్మల మధ్య గల ఆజ్ఞాచక్రమున వసించునది. బోధ చేసిన గురువు స్థానమది. రుద్రగ్రంథి విభేదిని, షట్చక్రాల్లోనూ ఆరవదైన ఆజ్ఞాచక్రం దాటిన తరువాత రుద్రగ్రంథి ఉంటుంది. రుద్రుడు లయకారకుడు కాబట్టి రుద్రగ్రంథిని ఛేదించినట్లయితే సర్వము లయం చేసి సాధకుడికి దేవి అమృతత్వాన్ని ప్రసాదిస్తుంది. సహస్రారాంబుజారూఢ, బ్రహ్మరంధ్రమునకు క్రింద సహస్ర దళములు గల సహస్రార పద్మమునధిష్ఠించినది. సుధాసారాభివర్షిణి, అమృతధారలను వర్షించునది. తటిల్లతా సమరుచిహి, మెరుపులాంటి ప్రకాశము కలది. షట్చక్రోపరి సంస్థిత, ఆరు చక్రములపైన ఆసీనురాలైనది. మహాశక్తి, మహత్తరమైన శక్తి స్వరూపిణి అయిన లలితాదేవికి నమస్కారం. కుండలిని, మూలాధార చక్రంలో సర్పాకారంలో కుండలిని శక్తి చుట్టుకుని ఉంటుంది. అటువంటి కుండలిని శక్తి స్వరూపిణి అయిన లలితాదేవికి నమస్కారం. బిసతంతు తనీయసి, తామరకాడ నారలాంటి నాజూకైన కుండలిని కలది. భవాని, మహాదేవునికి మన్మధునికి సంసారానికి ప్రాణదాత అయిన తల్లి. భావనాగమ్య, కర్మ మార్గము ద్వారా పొందరానిది, ధ్యానము ద్వారా పొందబడునది. భవారణ్య కుఠారిక, భవబంధాలను గొడ్డలితో ఛేదించే శక్తి స్వరూపిణికి నమస్కారం. భద్రప్రియ, భద్రత కలిగించుటలో ఆనందము పొందునది. భద్రమూర్తి, కారుణ్యమూర్తి రూపము. భక్త సౌభాగ్యదాయిని, భక్తులకు సౌభాగ్యములు అనగా సిరి సంపదలు, ఆరోగ్యం మొదలగును ఇచ్చునది. భక్తప్రియ, భక్తిని ప్రేమించునది. భక్తులకు సౌభాగ్యమును ప్రసాదించునది. భక్తి రెండు విధములు, ప్రాథమిక ఉన్నతములు. ప్రాథమికములో ఈశ్వరుని కోసం తపన, ఉన్నతములో ఈశ్వరుని సేవ.